గులాబీ మొక్క నాటితే ఏం పూలు పూస్తుందండి? మీరందరూ బాగా తెలిసిన క్వశ్చన్ అది. Kaun Banega Crorepati, Bigg Boss question కాదు ఇది. గులాబీ మొక్కలు నాటితే. మల్లె మొక్క నాటితే ఏం పూలు పూస్తుంది? యాజ్ యూజువల్ మల్లె పూలు పూస్తుంది. మరి గంజాయి నాటుతున్నాం, గంజాయి నాటితే గులాబీ మొక్కలు వస్తాయి, గంజాయి నాటితే మల్లెపూలు వస్తాయా? రావు కదా. గంజాయి నాటితే గంజాయి వస్తుంది. మీరు ఏం కోరుకుంటున్నారు? పాజిటివ్ థింకింగ్ కావాలని. నువ్వు నాటేదేంటి? Negative thinking. నువ్వేం కోరుకుంటున్నావు? Self confidence. నువ్వు నాటేదేంటి? Inferiority complex. నువ్వేం కోరుకుంటున్నావు? కరేజ్. నువ్వేం నాటేదేంటి? ఫియర్. నువ్వేం కోరుకుంటున్నావు? Memory concentration. నువ్వు నాటేదేంటి? దానికి క్వైట్ ఆపోజిట్. చదివిందంత మర్చిపోతాను, నేను చదువుతుంటే వేరే ఆలోచనలు వచ్చేస్తాయి. కాబట్టి నువ్వు ఏది నాటితే అదే వస్తుంది. What you sow you can reap back, no more no less. ఒక రైతు ఒక పొలంలో ఏ పంట వేస్తే అవే వస్తాయి. ఏ విత్తనం నాటితే అవే మొక్కలు అవుతాయి, చెట్లు అయితే మహావృక్షాలు అవుతాయి. నీ మనసులో నువ్వు ఏది నాటితే అదే బీజం అవుతుంది, అదే పైకి వస్తుందండి. That is called agriculture, వ్యవసాయం. This is called mind culture. మీకు ఏ విత్తనాలు కావాలో అది నాటడం మానేసి, మీకు వద్దనుకున్న విత్తనాలు నాటి అవి వస్తుంటే నాకు భయం వేసేస్తుంది, బాధ వేసేస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది అనుకుంటూ కూర్చుంటే ఎలాగా? అగ్రికల్చర్ అంటే వ్యవసాయం, మైండ్ కల్చర్ అంటే మనోసాయం. నీ మనస్సుని పండించే రైతు నువ్వే కావాలి. అగ్రికల్చరిస్ట్ అంటాం, మైండ్ కల్చరిస్ట్ అంటాం. అగ్రికల్చరిస్ట్ అంటే వ్యవసాయదారుడు, రైతు. మైండ్ కల్చరిస్ట్ అంటే మనో రైతు. ఎవరు? నువ్వే. ఒకవేళ అక్కడ కలుపు మొక్కలు వచ్చింది, రైతు ఏం చేస్తాడు? తీసేస్తాడు. మరి ఇక్కడ కలుపు మొక్కలు వచ్చింది, అదే నెగిటివ్ థాట్స్, అన్వాంటెడ్ థాట్స్ తీసేయాలి. అక్కడ ఏం చేస్తున్నాడు? దున్నుతున్నాడు, దున్ని విత్తనాలు నాటుతున్నాడు. నువ్వు ఇక్కడ ఏం చేయాలి? నువ్వు హిప్నోస్లోకి వెళ్ళడం, మెడిటేషన్ చేయడం, ప్రాణాయామం చేయడం, దున్నడం అంటే. దున్నిన తర్వాత వాడు విత్తనాలు నాటుతున్నాడు. ఇక్కడ నువ్వు సజెషన్స్ ఇచ్చుకో. ఆ విత్తనాలు పెరగడానికి ఏం చేస్తున్నాడు? నీళ్ళు పెడుతున్నాడు, ఫెర్టిలైజర్ చేస్తున్నాడు, పెస్టిలైజర్స్ చేస్తున్నాడు, ఎరువులు కొడుతున్నాడు, పురుగు మందులు జల్లుతున్నాడు. నువ్వు ఇక్కడ ఏం చేయాలి? నీ విత్తనం పెరగడం కోసం ఆ వాతావరణం క్రియేట్ చేసుకోవాలి. ఫైనల్గా రైతుకు బ్రహ్మాండమైన ఫలసాయం ఎలా వస్తుందో నీకు కూడా అద్భుతమైన ఫలసాయం వస్తుంది. ఏదొద్దో అది నాటొద్దు, ఏది కావాలో అది నాటండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే అర్థం ఏంటి అక్కడ? పాజిటివ్నెస్ని డెవలప్ చేయడం కోసం. నచ్చకపోతే తిట్టండి అని అన్నాం అనుకోండి, నెగిటివిజం అన్నాం. టాక్సిసిటీ నుంచి దూరంగా ఉండాలి, పాజిటివ్నెస్ నుంచి దగ్గరగా ఉండాలి. ఆటోమేటిక్గా మీరు ఎదగడం మొదలు పెడుతుంటారు. విత్తనం నాటడం అంటే మన్నాడు రిజల్ట్ రాదు. 3 నెలల తర్వాత మీకు పంట టైం అది. మీరు విత్తనం నాటడం అంటే మీకు రిజల్ట్ రాదు. రోజు నాటుకుంటూ వెళ్ళాలి. Positive thinking, positive thinking. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇప్పుడు పెట్టాం GROW HEALTHY WEALTHY యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బాయ్.